హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
బాక్సింగ్ అసోసియేషన్ వారి కొత్త కార్యవర్గం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
Kancharana Suryanarayana, Olympic association general secretary. ఈ నెల 27/7/25 సంవత్సరంలో AP state boxing association elections జరిగాయి. దానికి మా ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ తరపుని అబ్జర్వర్గా రావటం, అలాగా federation AP Indian boxing federations కూడా అబ్జర్వర్గా గోపి గారు వచ్చారు. AP state sports authority Andhra Pradesh అబ్జర్వర్గా రావణ్ గారు వచ్చారు. రిటైర్డ్ జడ్జి గారైన కడే గారు కూడా ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చేసి మా సమక్షంలో ఎలక్షన్స్ జరిగాయి. మరి చాలాసారి నేను ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్లకి అనేక స్టేట్లు అబ్జర్వర్గా వెళ్ళాను, మన రాష్ట్రంలో అబ్జర్వర్గా వెళ్ళాను. చాలా సమస్యలు ఉండేవి, సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఏ అసోసియేషన్లో చిన్న చిన్న తేడాలు ఉన్నా వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి నేను బాక్సింగ్లో మన ఎలక్షన్లో చూశాను. చాలా డిసిప్లిన్ ఉన్నారు బాక్సింగ్. చాలామంది పబ్లిక్ వాళ్ళు ఏంటి అటు ఇటు గజిబిజిగా డిస్టర్బ్ చేస్తుంటారు. ప్రజల్లో ఉన్న నేను ఒక అబ్జర్వేషన్ చేశానంటే చాలా డిసిప్లిన్గా మా అబ్జర్వర్కి మా మాటకి గౌరవించి చక్కగా ఏకగ్రీవంగా 26 జిల్లాలు, గతంలో 13 జిల్లాలు ఉండేవి. మరి ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత 13 జిల్లాలు యాడ్ అయ్యి 26 జిల్లాలతో ఎలక్షన్ జరిపించి ఒక 2 జిల్లాలు మాత్రం అనివార్య కారణాల్లో రాలేకపోయి 20 జిల్లాలతో ఎలక్షన్ జరిగాయి. అందులో ఏకగ్రీవంగా మన ప్రెసిడెంట్ గారు దోనాచారి I Venkateswara గారు ప్రెసిడెంట్ కావటం, మరి జనరల్ సెక్రటరీ ఆయన ఎంతో సీనియర్, 74 నుంచి ఉమామహేశ్వరరావు చాలా అందరితో వాళ్ళ పిల్లలు కూడా ముగ్గురు బాక్సర్స్ కాబట్టి జనరల్ సెక్రటరీ పోజాన మధుసూదన్ రావు గారు, అదేవిధంగా మరి ఏపీ స్టేటు మరి ఈ ఫ్యామిలీ అంతా బాక్సింగ్కి సర్వీస్ చేసిన చైర్మన్గా మరి సిట్టిబాబు గారిని కూడా వీళ్ళందరూ పెట్టుకోవటం, నామినేట్ పోస్ట్ పెట్టుకోవటం. మరి ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంట్ గారు లక్ష్మణ్ గారు, నాగేశ్వరరావు గారు, మరి రామకృష్ణ గారు, దొన్న నాగేశ్వరరావు గారు అందరూ ఈ బాక్సింగ్కి చాలా సర్వీసు అని చేసి మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఫస్ట్ స్థానంలో మన విశాఖపట్నంలో ఉండేది.
ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ మనం ఉన్నప్పుడు మొదటి స్థానం. అయితే కొన్ని విషయాల్లో టెక్నికల్గా అటు ఇటు చేయడం వలన మొదటి స్థానాన్ని చూపించుకునేవారు తెలంగాణ. ఇప్పుడు మనకి చాలా వైబ్రేషన్ అవ్వడం చాలా మన అదృష్టం అన్ని క్రీడా సంఘాలకి. అంతకన్నా ఎక్కువగా బాక్సింగ్కి మంచి న్యాయం జరిగింది, మన పిల్లలకి మంచి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఫెడరేషన్తో మంచి అనుబంధం ఉన్న ద్రోణాచారి I Venkateswararao గారు మనకి ఇండియా క్యాంప్ సెలెక్ట్ అవ్వడానికైనా, ఇంటర్నేషనల్స్కి వెళ్ళడానికైనా, ఓ ఇంటర్నేషనల్ రెఫరీస్ వెళ్ళడానికైనా, నేషనల్ రెఫరీస్కి వెళ్ళడానికైనా చక్కగా మరి I Venkateswara గారు మంచి మిగతా వాళ్ళతో సహాయ సహకారాలు తీసుకొని మంచి విశాఖ నగరానికి మంచి రిజల్ట్ తీసుకొచ్చినందుకు మా ఒలింపిక్ అసోసియేషన్ తరపుని ఈ ఏపీ స్టేట్ బాక్సింగ్ అసోసియేషన్కి ప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ 4 సంవత్సరాల్లో చక్కటిని ప్రతి జిల్లాలో రాష్ట్ర స్థాయిలో సబ్ జూనియరు, జూనియరు, సీనియరు జరిగినట్టు చేస్తే ప్రతి జిల్లాలో కూడా బాక్సింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ప్రతి స్టూడెంట్స్కి మంచి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని, ప్రతినిధులందరినీ నేను. మరి ఇక్కడ నేషనల్స్ కూడా అనేక సార్లు జరిగాయి. ఒక సీనియర్ నేషనల్స్ కూడా విశాఖపట్నంలో జరిపించాలని దానికి సపోర్ట్గా మా ఒలింపిక్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా మనం చేస్తూ, ఒక ఇంటర్నేషనల్స్ కూడా బాక్సింగ్ కండక్ట్ చేస్తే మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి మన పిల్లలకి మంచి మెడల్స్ వస్తాయి. ఎందులో వస్తాయి? సబ్ జూనియర్లు వస్తాయా, జూనియర్లు వస్తాయి? Kansarani Suryanarayana, Olympic association general secretary. ఈ నెల
కార్యక్రమాలు సవ్యంగా జరిగేటట్లు చూశారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా గురువు గారు I Umamaheswara గారు, ఆయన ఆధ్వర్యంలో పూర్వం చాలా టోర్నమెంట్లు చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు బాక్సింగ్ ఈ స్టేజ్లో ఉందంటే I Umamaheswara గారు అని చెప్పవచ్చు. అలాగే మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి ద్రోణాచార్య అవార్డు గ్రహీత I Venkateswara గారు, వాళ్ళు సోదరులు చిట్టిబాబు గారు, వీరందరితో మమేకమై ప్రతి టోర్నమెంట్ కూడా గ్రాండ్గా సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ముందు సెలవు తీసుకుంటాను.